అందరికీ నమస్కారం అండి. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు. అప్పుడు ఎటువంటి రిగ్గింగ్లు జరగల, బాగా జరిగాయి ఎలక్షన్స్, నీట్గా జరిగాయి. ఎక్కడ టీడీపీ వాళ్ళు కొట్ల, ఏం చేయలే, ఏం చెందల, అవన్నీ చేయకుండానే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచేశారు. అదే కదా ఇప్పుడు వైసీపీ వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళంతా చెప్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఆ వైసీపీ ఎమ్మెల్యేలు ఇప్పుడు ఏం చెప్తున్నారంటే, మా రామకృష్ణారెడ్డి అమాయకుడు, ఆ బూత్లో రిగ్గింగ్ జరుగుతూ ఉంది అందుకని చెప్పి వెళ్ళి సీరియస్గా వెళ్ళి ఆ ఈవీఎం తీసి నేలకేసి కొట్టేశాడంట. ఒరే మాట్లాడేవాడు కొద్దిగా బుర్ర అయినా సరే సరిగ్గా ఉంటే ఇట్లాంటి మాటలు మాట్లాడరు. ఎందుకంటే రామకృష్ణారెడ్డి ఈవీఎం పగలగొట్టిన వీడియో సీసీ కెమెరా ఫుటేజ్లో రికార్డ్ అయ్యి వచ్చింది కదా, వైరల్ అయింది కదా. అదేవిధంగా రిగ్గింగ్ పాల్పడి ఉంటే ఖచ్చితంగా ఆ వీడియో కూడా వైరల్ అయి ఉండేది, అవి కూడా బయటకు వచ్చిండేవి కదా. ఏం మాట్లాడతారో అర్థం కాదు. అబద్ధాన్ని 150 మంది కలిసి నిజం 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 అంటే నిజం అయిపోదు. ఒకసారి వింటారు, రెండుసార్లు వింటారు జనాలు మీ మాటలో. ప్రతిసారి మీ మాటలు అయితే వినరు, ఎందుకంటే మీ మీద ఇసుగు చెందేసింది. ఇలాంటి రౌడీయిజాలు, ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడితే ఏదే మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాగా ఎక్కడెక్కడికో పారిపోయి దేశ విదేశాల్లో తలదాచుకోవాల్సి వచ్చి ఉంటుంది. చూశారుగా ఈరోజు మళ్ళీ ఏమంటున్నారు, ఎలక్షన్ కమిషను టీడీపీ కుమ్మక్క అయిపోయింది. ఎలక్షన్ కమిషన్ అనేస్తారా? లాస్ట్ టైం మీరు గెలిచారు కదా, మీరు ఎలక్షన్ కమిషన్ కుమ్మక్క అయిపోయారా? ఏదైనా మనం మాట్లాడుతున్నాం అంటే అంబటి ఉన్నాడే కానీ ఆ ఫోన్లో మాట్లాడటం తప్పితే అతనికి మీడియా ముందు మాట్లాడటమే రాదు. మీ జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటి మీకు బీఫామ్ ఇచ్చే ముందు ఏం చేయాలంటే మీకు స్పెషల్ క్లాసులు తీసుకుని ఫోన్లో ఎలా మాట్లాడాలి, ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలి, వీడియో కాల్ చెయ్యొచ్చా చేయకూడదా, ఇలాంటి అన్ని క్లాసులు తీసుకుని అబద్ధాన్ని అబద్ధమనే చెప్పండి, నిజాన్ని నిజమనే చెప్పండి అనే క్లాసులు తీసుకుని మిమ్మల్ని ప్రజల మధ్యలో వదలాలి. లేకపోతే ఏదంటే ఇలాగే తయారవుతారు. ఇప్పుడు చూశారు కదా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పరిస్థితి ఏమైంది, ఎక్కడున్నాడో తెలియదు, మోస్ట్ వాంటెడ్ అంట. ఎలక్షన్ కమిషన్ వదిలిపెట్టే ప్రసక్తే లేదు, ఏ బొక్కలో దాక్కున్నా సరే బయటికి లాక్కొచ్చి మరీ అరెస్ట్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి అన్న, నువ్వు ఒక పని చేసి ఉండాల్సింది, నువ్వు ఊరు వెళ్తా వెళ్తా ఏదైతే లండన్ నువ్వైతే సేఫ్, అది సినిమాలో చూసాలే, నేను ఎస్కేప్ అయ్యాను మీరు ఇరుక్కుపోయారని చెప్పి అంటాడు ఆ పరుగు సినిమాలో. అదేవిధంగా నువ్వు వెళ్తా వెళ్తా నీ బ్లేడ్ బ్యాచ్ మొత్తాన్ని తీసుకెళ్ళిపోయి ఉండాల్సింది, అది కొంచెం నీ దగ్గరైనా సేఫ్గా ఉండి ఉండేవాళ్ళు. నువ్వు ఇలా చేస్తావు, నీ వాళ్ళందరూ ఈ విధంగా చేస్తారు, ప్రజాస్వామ్యంలో ఎలక్షన్స్ చేయనివ్వట్లా, ఏమన్నా అంటే ఎలక్షన్ కమిషన్ తప్పు, కేంద్రంతో టీడీపీ పొత్తు, పోలీసులంతా కూడా కేంద్రం చెప్పినట్టే వింటారు, పోలీసులంతా కూడా టీడీపీ చెప్పినట్టే వింటారు అని అన్నారు. ఇవన్నీ జరిగితే ఇదే విధంగా వింటే 2019లో నువ్వు అసలు ఏ పార్టీతో పొత్తులో లేవు, ఏ పార్టీ నీకు సపోర్ట్గా లేదు. 2019లో నువ్వు అసలు సీఎంగా ఎట్ట అయ్యావు, నీకు 151 సీట్లు ఎట్ట వచ్చింది? టీడీపీ ఇంత ఇంటర్నల్గా మేనేజ్ చేయగలిగేదైతే ఖచ్చితంగా నిన్ను ఆ రోజు తొక్కేసి ఉండేది కదా, నీకు 151 సీట్లు వచ్చిండేవి కాదు కదా.
ఒకసారి మీరు మీడియాల ముందు మాట్లాడేటప్పుడు, ఏదైనా మీ సోషల్ మీడియాలో మాట్లాడేటప్పుడు ఒకసారి ఆలోచించుకొని మాట్లాడండి. ఏది పడితే అది మాట్లాడేస్తే, ఏది పడితే అది చేసేస్తే ఒక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పరిస్థితి అందరికీ అవ్వద్ది. ఎందుకంటారా, ఎలక్షన్ కమిషన్ ప్రతి ఒక్కటి సీరియస్గా తీసుకుంటుంది. నాకు తెలిసి ఈ 2024 ఎలక్షను ఎప్పుడూ లేనంత స్ట్రిక్ట్గా సీసీ కెమెరాల పర్యవేక్షణలో జరిగింది. అలాంటి సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టే అంత దుర్మార్గ పనికి పాల్పడినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఈసీ అంత సీరియస్గా తీసుకుని అరెస్ట్ వారెంట్ కూడా ఇష్యూ చేసి ఎక్కడ దాక్కున్నా సరే అతన్ని తీసుకొచ్చి ఆ కోర్టులో హాజరుపరచాలని చెప్పి ఈ ఎలక్షన్ కమిషన్ అయితే చెప్పడం జరిగింది. కానీ మీరు మాట్లాడే మాటలకి నోటితో మాట్లాడతారు, దేంటో మాట్లాడతారు, అర్థం కానీ అర్థం కాదు, ఏదేదో మాట్లాడేస్తారు. ఎలక్షన్ కమిషన్ అంటారు, బీజేపీ అంటారు, అది అంటారు, ఇది అంటారు. ఆఖరికి చూస్తే మీ నాయకుడు పారిపోయా, ఎవరైతే ఈవీఎం పగలగొట్టాడో అతను పారిపోయా. ఈరోజు రేపు మాట్లాడేవాళ్ళు మీరైనా ఉంటారా, ఎక్కడికైనా పారిపోతున్నారా? కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే అందరికీ చాలా మంచిది. విషయాలు తెలుసుకోండి, నిజమేంటో అబద్ధమేంటో తెలుసుకుని ఆ మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే మాట్లాడినందుకు మీకు, విన్నందుకు మాకు చాలా బాగుంటుంది. నేను ఒక సాధారణ పౌరుడిగా చెప్తున్నాను, ఇక నుంచైనా సరే ఎమ్మెల్యే పదవిని ఏదో పెద్ద అట్టహాసంగా తీసుకోకుండా సామాన్యుడిగా తీసుకుని ఎమ్మెల్యే అనేవాడు ఏమేం చేయాలి, ఎమ్మెల్యే అనేవాడు ప్రజలకు ఏం చేస్తే మంచిది అని చెప్పి ఆలోచనలు చేసి సాధారణ ప్రజలకు ఉపయోగకరమైన విషయాలను మాట్లాడుతూ సాధారణకరమైన ప్రజలకు ఉపయోగకరమైన సమస్యలను తీరుస్తూ ముందుకెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థికి నేను కోరుకుంటున్నా. అది తెలుగుదేశం అయినా సరే, వైఎస్ఆర్సీపీ పార్టీ అయినా సరే, బీజేపీ అయినా సరే, జనసేన అయినా సరే.